కామారెడ్డి జిల్లా కేంద్రంలో నిజామాబాద్ కామారెడ్డి బీసీ కుల సంఘాల రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరయ్యారు ఎమ్మెల్సీ కవిత. ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే జాజుల సురేందర్ రేవంత్ రెడ్డి తప్పుడు హామీలతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ బిల్ పాస్ అయ్యే వరకు తెలంగాణ రాష్ట్రం కోసం ఎలా ఉద్యమం ముందుకు కొనసాగించామో ఇప్పుడు బీసీల కోసం ఎక్కడికైనా వెళ్తామని ఎమ్మెల్సీ కవిత అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మెడలు వంచి అవసరమైతే ఢిల్లీకి వెళ్లి 42% బిల్లు పాస్ చేయిస్తామని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. బీసీల కోసం ఎమ్మెల్సీ కవితక్కతో ఎక్కడికైనా వెళ్తా, 42% రిజర్వేషన్ బిల్లు వచ్చే వరకు కామారెడ్డి ఎల్లారెడ్డి ప్రజల ఉద్యమం చేస్తారంటూ మాజీ ఎమ్మెల్యే సురేంద్ర అన్నారు. ఈ కార్యక్రమంలో సుమిత్ర, ఆనంద్, బాజిరెడ్డి, జగన్, సదాశివనగర్ మాజీ జడ్పీటీసీ రాజేశ్వరరావు, గాంధారి బీఆర్ఎస్ అధ్యక్షులు శివాజీరావు, బీసీ కులాల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, జాగృతి కార్యకర్తలు పాల్గొన్నారు.
భరించాల్సినటువంటి ప్రజా సమూహాలు ఎక్కువ ఉన్నాయన్న విషయాన్ని దయచేసి గమనించవలసిందిగా కోరుతా ఉన్నాను. మరి ఇవాళ మనం కామారెడ్డి గడ్డ మీద నిలబడ్డాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ గురించి మాట్లాడుతున్నాం. ఆనాడు ఎన్నికల సందర్భంలో సిద్దిరామయ్య గారిని తీసుకొచ్చి కామారెడ్డి సాక్షిగా బీసీ డిక్లరేషన్ ఎప్పుడైతే చేసిందో మేము ఆనాడే వారిని అడగడం జరిగింది. ఇప్పుడు మీకు అసెంబ్లీ ఎన్నికలు అవుతున్నాయి, మరి ఇదే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మీరు బీసీలకు ఎన్ని టికెట్లు ఇస్తామని అడిగింది. ఒక్కటంటే ఒక్కటి కూడా బీసీలకు టికెట్ ఇవ్వలేదు. బీసీ డిక్లరేషన్ ఇదే జిల్లాలో వేసిండు, కానీ ఒక్క టికెట్ కూడా, ఒక్క ఎమ్మెల్యే టికెట్ కూడా నిజామాబాద్లో ఇయ్యలేదు. అట్లా ఇయ్యకుండా ఆనాడే ప్రజల్ని వంచింది. అయినప్పటికీ ప్రజలు ఆ అలవిగాని హామీలకు ఇక ఏదో అయిపోతుందేమో అనేటటువంటి విధంగా వీళ్ళందరూ కూడా మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తే మరి ప్రజలు పోని వీళ్ళకు ఒక అవకాశం ఇచ్చి చూద్దామని అనుకున్నారు. ఇవాళ కూడా నేను ఒకటే మాట మాట్లాడుతున్నా, రాజకీయాల్లో గెలుపోటములు ఉంటాయి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మీకు ఒక అవకాశం ఇచ్చింది చరిత్ర. చరిత్ర అవకాశం ఇచ్చినప్పుడు చరిత్రలో నిలబడిపోయే
బీసీల గురించి ఒక జాతీయ నాయకురాలుగా ఎదిగినటువంటి కవితక్క బీసీల గురించి పోరాటం చేస్తుంటే మనం పోరాటం చేస్తే దానికి చేయూతనిస్తే పోయేదేముంది మనకు? ఏమీ లేదు. ఇందాక సోదరుడు చెప్పినట్టు నాకు 2 నెలల నుంచి ఆ కవితక్క వెంబడి తిరుగుతున్నాడు. ఎస్, తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా ఎదిగినట్టు మనమందరం కూడా కవితక్క ఎక్కడి వరకు పోరాటం చేస్తే మన బీసీలందరూ చైతన్యపరచుకొని అక్క ఒక పిలుపుతోటి మనం కూడా హైదరాబాద్, అక్క నువ్వు ఢిల్లీకి వెళ్ళినా మేమందరం ట్రైన్ కట్టుకొని కూడా ఢిల్లీకి కూడా వస్తాం, మీరు పోరాటం చేయండి అక్క, మీ సేవలు ఎప్పుడు కూడా వృధా పోవు. ఎందుకంటే తెలంగాణ సాధించినావు, మహిళా లోకాన్ని లేపినావు, మహిళా రిజర్వేషన్ చేసినావు, ఇవాళ మా బీసీల పక్షాన పోరాటం చేసినందుకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి చాలా మంది మేధావులు మాట్లాడి, మా బీసీ సోదరులు అందరూ మాట్లాడినా ఎక్కడ కూడా రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ బట్టలు ఊడగొట్టాలి. కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిన 42% ఏమైంది, అమలు ఏముందని చెప్పి ఇవాళ విద్యా వ్యవస్థలో 42% కావాలా, ఉద్యోగ వ్యవస్థలో 42% రిజర్వేషన్ కావాలా, ఎందుకు మాట ఇచ్చినామని చెప్పి.